ప్రపంచంలోని ప్రతి సంస్కృతిలోనూ దేవతలను, వారి ఉగ్రరూపాలను కొలవడం అనేది ఒక భాగం. భారతదేశంలో శివుని ఉగ్రరూపాలలో ఒకటిగా కాలభైరవుడు నిలిచాడు. కాలభైరవుడు అంటే కాలానికి అధిపతి, భయాన్ని తొలగించేవాడు. ఆయన ఆవిర్భావ దినాన్ని కాలభైరవాష్టమిగా భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం మార్గశిరమాసం కృష్ణపక్షంలో అష్టమి తిథినాడు ఈ పర్వదినం వస్తుంది. ఈ ప్రత్యేకమైన రోజున కాలభైరవుడిని పూజించడం వల్ల సకల దోషాలు తొలగి శుభాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. కాలభైరవుడి ఆవిర్భావం వెనుక ఒక ఆసక్తికరమైన పురాణ కథ ఉంది. ఒకానొకప్పుడు సృష్టికర్త బ్రహ్మదేవుడికి మరియు స్థితికర్త విష్ణుమూర్తికి ఎవరు గొప్ప అనే విషయంలో ఒక పెద్ద వివాదం చెలరేగింది. ఈ చర్చ చివరికి మహాదేవుడైన శివుడి గురించి ప్రస్తావనకు వచ్చింది. అప్పుడు బ్రహ్మదేవుడు, నేనే ఈ విశ్వానికి మూలం, నేను సృష్టికర్తను కాబట్టి నేనే గొప్పవాణ్ణి, శివుడు నా నుదుటి నుండి పుట్టాడు కాబట్టి అతను నా కుమారుడు అని అహంకారంతో పలికాడు. ఈ మాటలు విని అక్కడున్న దేవతలు, ఋషులు నిశ్చేష్టులయ్యారు. బ్రహ్మదేవుడు అహంకారం హద్దుమీరినందుకు శివుడు కోపోద్రిక్తుడయ్యాడు. ఆ కోపంతో ఆయన నుదుటి నుండి ఒక ఉగ్రమైన శక్తి ఉద్భవించింది. ఆ శక్తియే కాలభైరవుడు. కాలభైరవుడు మహాశక్తివంతమైన రూపంతో, నాలుగు చేతులతో, చేతిలో త్రిశూలం, డమరుకం, ఖడ్గం ధరించి, నల్లని శరీర ఛాయతో, భయంకరమైన కోరలతో, ఎర్రని నేత్రాలతో దర్శనమిచ్చాడు. ఆయన ఆగ్రహానికి తట్టుకోలేక ముల్లోకాలు వణికిపోయాయి. కాలభైరవుడు ఆవిర్భవించిన వెంటనే బ్రహ్మదేవుని ఐదవ శిరస్సును ఖండించి అతని అహంకారాన్ని అణిచివేశాడు. ఆ ఐదవ శిరస్సును పట్టుకుని కాలభైరవుడు భిక్షాటనకు వెళ్లాడని, బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తి పొందడానికి కాశీకి చేరుకున్నాడని పురాణాలు చెబుతాయి. కాశీలో ఆ శిరస్సు భిక్షాపాత్రగా మారి ఆ పాతకం నుండి ఆయన విముక్తి పొందాడు. అప్పటినుండి కాలభైరవుడు కాశీక్షేత్ర పాలకుడిగా, ఆ నగరాన్ని రక్షించే దైవంగా పూజలందుకుంటున్నాడు. ఆయనను కాశీ విశ్వనాథుని ఆలయంలో దర్శించకుండా కాశీయాత్ర అసంపూర్ణమని చెబుతారు. ఈ సంఘటన మార్గశిరమాసం కృష్ణపక్షం అష్టమి తిథినాడు జరిగిందని, అందుకే ఈ రోజును కాలభైరవాష్టమిగా జరుపుకుంటారని విశ్వాసం. కాలభైరవుడి ఆవిర్భావం వెనుక ఒక ఆసక్తికరమైన పురాణ కథ ఉంది. ఒకానొకప్పుడు సృష్టికర్త బ్రహ్మదేవుడికి మరియు స్థితికర్త విష్ణుమూర్తికి ఎవరు గొప్ప అనే విషయంలో ఒక పెద్ద వివాదం చెలరేగింది. ఈ చర్చ చివరికి మహాదేవుడైన శివుడి గురించి ప్రస్తావనకు వచ్చింది. అప్పుడు బ్రహ్మదేవుడు, నేనే ఈ విశ్వానికి మూలం, నేను సృష్టికర్తను కాబట్టి నేనే గొప్పవాణ్ణి. శివుడు నా నుదుటి నుండి పుట్టాడు కాబట్టి అతను నా కుమారుడు అని అహంకారంతో పలికాడు. ఈ మాటలు విని అక్కడున్న దేవతలు, ఋషులు నిశ్చేష్టులయ్యారు.
బ్రహ్మదేవుడి అహంకారం హద్దుమీరినందుకు శివుడు కోపోద్రిక్తుడయ్యాడు. ఆ కోపంతో ఆయన నుదుటి నుండి ఒక ఉగ్రమైన శక్తి ఉద్భవించింది. ఆ శక్తియే కాలభైరవుడు. కాలభైరవుడు మహాశక్తివంతమైన రూపంతో, నాలుగు చేతులతో, చేతిలో త్రిశూలం, డమరుకం, ఖడ్గం ధరించి, నల్లని శరీరఛాయతో, భయంకరమైన కోరలతో, ఎర్రని నేత్రాలతో దర్శనమిచ్చాడు. ఆయన ఆగ్రహానికి తట్టుకోలేక ముల్లోకాలు వణికిపోయాయి. కాలభైరవుడు ఆవిర్భవించిన వెంటనే బ్రహ్మదేవుని ఐదవ శిరస్సును ఖండించి అతని అహంకారాన్ని అణిచివేశారు. ఆ ఐదవ శిరస్సును పట్టుకుని కాలభైరవుడు భిక్షాటనకు వెళ్లాడని, బ్రహ్మ హత్యాపాతకం నుండి విముక్తి పొందడానికి కాశీకి చేరుకున్నాడని పురాణాలు చెబుతాయి. కాశీలో ఆ శిరస్సు భిక్షాపాత్రగా మారి ఆ పాతకం నుండి ఆయన విముక్తి పొందాడు. అప్పటి నుండి కాలభైరవుడు కాశీక్షేత్ర పాదకుడిగా, ఆ నగరాన్ని రక్షించే దైవంగా పూజలందుకుంటున్నాడు. ఆయనను కాశీ విశ్వనాథుని ఆలయంలో దర్శించకుండా కాశీయాత్ర అసంపూర్ణమని చెబుతారు. ఈ సంఘటన మార్గశిరమాసం కృష్ణపక్షం అష్టమి తిథినాడు జరిగిందని, అందుకే ఈ రోజును కాలభైరవాష్టమిగా జరుపుకుంటారని విశ్వాసం. కాలభైరవుడు కాలచక్రానికి అధిపతిగా, కాలస్వరూపిగా భావిస్తారు. ఆయన వాహనం శునకం, అంటే కుక్క, ముఖ్యంగా నల్లని శునకం. అందుకే కాలభైరవాష్టమి నాడు శునకాలకు ఆహారం పెట్టడం విశేష పుణ్యఫలంగా భావిస్తారు. ఆయన స్వరూపం భయంకరంగా ఉన్నప్పటికీ ఆయన భక్తులకు అభయాన్ని, రక్షణను ప్రసాదిస్తాడు. ఆయనను ఆరాధించడం వల్ల భయాలు, శత్రువులు, దుష్టశక్తులు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కాలభైరవుడికి యాభై రెండు రూపాలు ఉన్నాయని చెబుతారు. వాటిలో అష్టభైరవులు ముఖ్యమైనవారని చెబుతారు. అష్టభైరవులు అంటే అసితాంగ భైరవుడు, రూరుభైరవుడు, చండభైరవుడు, క్రోధభైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు. శివుని వివిధ శక్తిరూపాలను సూచిస్తారు. కాలభైరవాష్టమి రోజున కాలభైరవుణ్ణి పూజించడం వల్ల అనేక శుభాలు కలుగుతాయని హిందూ ధర్మం బోధిస్తుంది. భయం నుండి విముక్తి. కాలభైరవుడు పేర్లోనే భైరవాని ఉంది. అంటే భయాన్ని పోగొట్టేవాడు అని అర్థం. ఈ రోజున ఆయనను ఆరాధించడం వల్ల అపమృత్యు భయం, శత్రుభయం, అజ్ఞాత భయాలు, ఇతర సమస్త భయాల నుండి విముక్తి లభిస్తుంది. కాలభైరవుడు కాలచక్రానికి అధిపతిగా, కాలస్వరూపిగా భావించడం వల్ల కాలచక్రంలో సంభవించే దుష్ఫలితాలు, గ్రహదోషాలు, కాలసంబంధిత సమస్యల నుండి రక్షణ లభిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధులు, అనారోగ్య సమస్యలతో బాధపడేవారు కాలభైరవుణ్ణి పూజిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది. కాలభైరవుడు దుష్టశక్తులను, శత్రువులను సంహరించే శక్తిని కలిగి ఉంటాడు కాబట్టి ఆయన అనుగ్రహం వల్ల శత్రువుల బాధలు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలతో సతమతమయ్యేవారు కాలభైరవాష్టమి నాడు ప్రత్యేక పూజలు చేస్తే అప్పుల నుండి విముక్తి లభిస్తుందని నమ్మకం. కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలనే స్పృహను కాలభైరవుడు ప్రసాదిస్తాడు. సమయపాలన, ప్రణాళికాబద్ధంగా పనులు చేయడం వంటివి ఆయన అనుగ్రహం వల్ల అలవడతాయి.
తాంత్రిక సాధన చేసేవారికి కాలభైరవుడు చాలా ముఖ్యమైన దేవత. ఆయన అనుగ్రహం వల్ల తాంత్రిక సిద్ధులు లభిస్తాయని విశ్వసిస్తారు. కాలభైరవాష్టమి రోజున భక్తులు కింది పద్ధతులను అనుసరిస్తారు. చాలామంది భక్తులు ఈ రోజున ఉపవాసం ఉంటారు. పగలు నిరాహారంగా ఉండి సాయంత్రం కాలభైరవుడి పూజ తర్వాత ఆహారం తీసుకుంటారు. ఉదయాన్నే తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి పూజకు సిద్ధమవుతారు. కాలభైరవుడికి నువ్వుల నూనె దీపాలు లేదా నెయ్యి దీపాలు వెలిగిస్తారు. కొన్ని చోట్ల ఆవ నూనె దీపాలను కూడా వెలిగిస్తారు. శ్రీ ఆది శంకరాచార్యులు రచించిన శ్రీ కాలభైరవాష్టకంను పఠించడం అత్యంత ఫలప్రదం. అలాగే Kalabhairava గాయత్రి మంత్రాన్ని ఓం కాలాకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహే తన్నో Kalabhairava ప్రచోదయాత్ ను నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. కాలభైరవుడికి గారెలమాల, వడలు, నల్ల నువ్వుల వంటకాలు, బెల్లం, పానకం, అట్లు, మినపవడలు వంటివి నైవేద్యంగా సమర్పిస్తారు. శివాలయాల్లో లేదా కాలభైరవాలయాల్లో రుద్రాభిషేకం, అర్చనలు నిర్వహిస్తారు. ఈ రోజున నల్లని కుక్కలకు ఆహారం పెట్టడం, వాటికి సేవ చేయడం వల్ల కాలభైరవుడు ప్రసన్నుడవుతాడని నమ్మకం. రాత్రిపూట జాగరణ చేసి కాలభైరవుడి కథలను వినడం, ఆయన మంత్రాలను జపించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. కాలభైరవుడికి అంకితం చేయబడిన ఎన్నో దేవాలయాలు భారతదేశం అంతటా ఉన్నాయి. వాటిలో కొన్ని: ఇది అత్యంత ప్రసిద్ధమైన మరియు ప్రాముఖ్యతమైన ఆలయం. కాశీ విశ్వనాథుని దర్శనానికి ముందు కాలభైరవుణ్ణి దర్శించడం తప్పనిసరి. కాశీ విశ్వనాథ్ Kalabhairava ఆలయం, ఉజ్జయిని. ఈ ఆలయం కూడా చాలా ప్రసిద్ధి. ఇక్కడ కాలభైరవుడికి మద్యం నైవేద్యంగా సమర్పించడం ఒక ప్రత్యేకమైన ఆచారం. అమర్నాథ్ ఆలయం, జమ్మూ కాశ్మీర్. అమర్నాథ్ యాత్రలో కూడా కాలభైరవుడు ఒక ముఖ్యమైన దైవం. కాలభైరవాష్టమి అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు. అది కాలస్వరూపైన పరమశివుని ఉగ్రరూపాన్ని ఆరాధించడం ద్వారా మనలోని భయాలను, అజ్ఞానాన్ని తొలగించుకునే ఒక అవకాశం. ప్రతికూల శక్తుల నుండి రక్షణ పొందడానికి, శుభాలు పొందడానికి, జీవితంలో పురోగతి సాధించడానికి ఈ రోజున కాలభైరవుని ఆరాధించడం అత్యంత శక్తివంతమైన మార్గం. సమయాన్ని గౌరవించి ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకోవాలనే సందేశాన్ని కాలభైరవుడు మనకందిస్తాడు. మనం భయాలను జయించి కాలానికి అధిపతులై సంతోషకరమైన, ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి కాలభైరవుని అనుగ్రహం ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటుంది. ఓం కాలభైరవాయ నమః.